నమస్తే, నేను మీ సతీష్. రెంటపాళ్లలో రావణ కాష్టం అందరికీ గుర్తుండే ఉంటుంది. ఇటీవల జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటన ఎంత వివాదాస్పదంగా మారింది. ఆఖరికి అది ఆ పర్యటన విషాదాంతంగా ముగిసినటువంటి పరిస్థితి. ఆ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో జగన్మోహన్ రెడ్డి ఆయనతో పాటు అక్కడ ఉన్నటువంటి వైసీపీ సైకోల్ వాళ్ళు చేసినటువంటి వీరంగం కారణంగా ముగ్గురు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి ముగ్గురు ప్రాణాలని బలిగొన్నాడు అనే చెప్పాలి. ముఖ్యంగా చూస్తే సింగయ్య అనేటువంటి వ్యక్తి ఏకంగా జగన్మోహన్ రెడ్డి కార్ కిందే పడ్డాడు. ఆ కార్ కింద పడ్డం వల్ల ఆయన గాయాలు అవటం, ఆయన్ని ఆసుపత్రికి తరలించేటువంటి క్రమంలో ఆయన మృతి చెందాడు. అక్కడ ఆయన కార్ కింద ఒక వ్యక్తి పడ్డా కూడా జగన్మోహన్ రెడ్డి ఆపలేదు. నిర్దాక్షిణ్యంగా అసలు మానవత్వం అనేటువంటిదే మంటగలిసే విధంగా ఆయన్ని తీసి ఈడ్చి అవతల ముళ్ల పొదల్లో పడేసి జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ మాత్రం వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇకపోతే ఇంకో వ్యక్తి జయవర్ధన్ అని చెప్పి వాళ్ళ పార్టీకి చెందినటువంటి కార్యకర్త, అతను జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పాల్గొందామని వచ్చి అతను కూడా ఆ తోపులాట్లో తన ప్రాణాలను కోల్పోయినటువంటి పరిస్థితి. ఇంకొక వ్యక్తి ఏదైతే గనక అంబులెన్స్ లో చికిత్స అందించాలి అని చెప్పి ఆయన్ని ఆసుపత్రికి తరలిస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ వీరంగానికి అక్కడ ఏదైతే గనక జన సమీకరణ చేసి అదొక బల ప్రదర్శన సభలాగా, అదొక పర్యటనలాగా ఆయన చేసినటువంటి అత్యుత్సాహానికి ఆ అంబులెన్స్ అక్కడ జనాల్లోనే ఇరుక్కుపోయి జగన్మోహన్ రెడ్డి పర్యటన కారణంగా ఆ వ్యక్తి సకాలంలో ఆసుపత్రికి చేరలేక తాను ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. ఈ రకంగా ముగ్గురు ప్రాణాలు బలిగొన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇంతకీ అసలు జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటన కారణం ఏమిటి, దాని ఉద్దేశం ఏమిటి? ఏదో రెంటపాళ్ల గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక నేత, అక్కడ రెంటపాళ్ల గ్రామ ఉప సర్పంచ్, వాస్తవానికి అతని మీదే అనేక పోలీస్ స్టేషన్ లో అనేక క్రిమినల్ కేసులు ఉన్నాయి. అలాంటి ఒక క్రిమినల్ ఆ నాగమల్లేశ్వరరావు అనేటువంటి వ్యక్తి బెట్టింగ్లు ఆడుతూ ఉంటాడు. బెట్టింగ్ గ్యాంగ్, ఆ బెట్టింగ్ గ్యాంగ్ కి చెందినటువంటి ఆ నాగమల్లేశ్వరరావు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి కొన్ని ప్రకటనలు, మళ్ళీ why not 175, మనమే 175కి 175 స్థానాలు గెలుస్తాం, మళ్ళీ అధికారంలోకి వచ్చేది మనమే అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ప్రకటనలు చేయించుకోవటం, సర్వేల పేరుతోటి పెద్ద ఎత్తున పబ్లిసిటీలు చేసుకోవటం, సిద్ధం అనేటువంటి సభలు పెట్టడం, ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి ఈ బెట్టింగ్ గ్యాంగ్ కి చెందినటువంటి నాగమల్లేశ్వరరావు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి ఏదో బెట్టింగ్ కాశాడు. కట్ చేస్తే ఏమైంది? ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ నిర్ణేతలు అనేటువంటి ఇదిలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి 5 ఏళ్ల దుర్మార్గాలు, దాష్టికాలు, దౌర్జన్యాలు, అరాచకపు పాలనతోటి విసిగి వేసారిపోయినటువంటి ప్రజలు జగన్మోహన్ రెడ్డిని 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పతనం చేశారు. అధికారంలోకి వస్తాం మళ్ళీ అని చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంకా శాశ్వతంగా అధికారానికి దూరం చేశారు ప్రజలు. దీంతో ఏమైంది మరి? బెట్టింగ్ వేసినప్పుడు ఎవరి దగ్గర అయితే బెట్టింగ్ వేస్తారో వాళ్ళంతా ఖచ్చితంగా ఆ డబ్బులు అడుగుతారు కదా. జూన్ 4వ తారీఖున ఫలితాలు వచ్చినాయి. జూన్ 8వ తారీఖున ఈ నాగమల్లేశ్వరరావు ఎవరి దగ్గర అయితే బెట్టింగ్ వేశాడో ఆ బెట్టింగ్ వాళ్ళు నువ్వు మా దగ్గర బెట్టింగ్ వేసినటువంటి డబ్బులు మాకు కడతావా కట్టవా అని చెప్పి అతన్ని నిలదీశారు. డబ్బులు వెంటనే చెల్లించమని చెప్పి ఒత్తిళ్లు తెచ్చారు. ఆ ఒత్తిళ్లు తాళలేక అతను 9వ తారీఖున ఆత్మహత్య చేసుకున్నాడు, ఈ బెట్టింగ్ గ్యాంగ్ చెందినటువంటి వ్యక్తి నాగమల్లేశ్వరరావు. అయితే దాన్ని జగన్ అండ్ బ్యాచ్ ఎలా పోర్ట్రే చేశారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన చనిపోయినప్పుడు పోనీ ఏమైనా పర్యటనకి వెళ్ళాడా, ఆయన పరామర్శించడానికి వెళ్ళాడా అంటే అప్పుడు వెళ్ళలేదు. సంవత్సరం తర్వాత, అతను చనిపోయిన సంవత్సరం రోజుల తర్వాత పర్యటనకు వెళ్లి పరామర్శ పేరుతోటి అక్కడ వీరంగం సృష్టించి బల ప్రదర్శనలు చేసి ముగ్గురు ప్రాణాలు బలిగొని, ఇదిగో మా పార్టీ నాయకుడు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పోలీసుల వేధింపులు తాళలేక ఆ రోజున ఆత్మహత్య చేసుకున్నాడు, దీనికి కూటమి ప్రభుత్వమే కారణం, కూటమి ప్రభుత్వాందే బాధ్యత అని చెప్పి ప్రభుత్వం మీద బురద జల్లుతా ఉన్నాడు. కానీ వాస్తవానికి నాగమల్లేశ్వరరావు చనిపోయింది ఎప్పుడు? జూన్ 9వ తారీఖు. మరి ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టింది ఎప్పుడు? జూన్ 12వ తారీఖు. అంటే జూన్ 12వ తారీఖు వరకు కూడా ఉన్నటువంటి పోలీసులు, అదే సత్తెనపల్లిలో ఉన్నటువంటి పోలీసులు, అదే రెంటపాళ్ల గ్రామం దగ్గర ఉన్నటువంటి పోలీసులు, వీళ్ళంతా కూడా ఎవరు అధికారంలో ఉన్నప్పుడు అక్కడ నియమించబడ్డారు. వాళ్ళందరినీ కూడా ఆయా ప్రాంతాల్లో వేసుకుంది ఎవరు అంటే ఇదే జగన్మోహన్ రెడ్డి. ఇదే జగన్మోహన్ రెడ్డి దగ్గర మంత్రిగా ఉన్నటువంటి Ambati Rambabu, అప్పటి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే, ఆయన వేసుకున్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ఆయన వేసుకున్నటువంటి ఎస్ఐలు, ఆయనకు చెందినటువంటి పోలీస్ సిబ్బంది వాళ్లే అక్కడ ఉన్నారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు? కూటమి ప్రభుత్వంలో వచ్చినటువంటి పోలీసులు వాళ్ళు వేధిస్తే ఈ నాగమల్లేశ్వరరావు సూసైడ్ చేసుకుని చనిపోయాడని చెప్తాడు. వాస్తవాల్ని వక్రీకరించి చూపించడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట అనడానికి ఇదే ప్రత్యక్ష ఉదాహరణ. అతను చనిపోయినప్పుడు పోనీ పరామర్శకి వెళ్ళాడంటే జగన్మోహన్ రెడ్డి అర్థం ఉంది, కానీ చనిపోయిన సంవత్సరం తర్వాత కావాలని చెప్పి ఏదో ఒక పర్యటన పేరుతోటి ఏదో ఒక రకంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలి అని చెప్పేసని జగన్మోహన్ రెడ్డి వేసుకున్నటువంటి స్కెచ్, ఆయన పన్నినటువంటి కుట్రలో భాగంగానే సత్తెనపల్లి రెంటపాళ్ల పర్యటన అని చెప్పి అక్కడికి వెళ్ళి బెట్టింగులు వేసుకునేవాడు, క్రిమినల్ కేసులు మీద ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తికి విగ్రహావిష్కరణ, అతనేదో స్వతంత్ర సమరయోధుల్లాగా, అతనేదో వీర జవాన్ లాగా, దేశం కోసం పోరాడేటువంటి వీర జవాన్ లాగా అతని విగ్రహావిష్కరణ అక్కడ చేస్తాడు. ఆ పర్యటనకి పోలీసులు కొన్ని ఆంక్షలు పెట్టి అది చిన్న గ్రామం, మీరు పరిమిత సంఖ్యలో వెళ్ళండి అంటే హెచ్ఎల్ మాక్ పరిమితులా అని చెప్పి Ambati Rambabu ఎలాంటి వీరంగం సృష్టించాడో మనం చూసాం. ఆయన ఆయన తమ్ముడు కలిసి పోలీసులు బ్యారికేడ్లు పెడితే ఆ బ్యారికేడ్లను ఎత్తి ఇసిరేశారు, పోలీసులు విధులకు ఆటంకం కలిగించారు, పెద్ద ఎత్తున జనాల్ని డబ్బులు ఇచ్చి పోగేసి అక్కడ ముగ్గురు ప్రాణాలు బలిగొన్నారు. ఇదంతా చేసింది దేనికి? ఒక క్రిమినల్, ఒక రౌడీ షీటర్, ఒక బెట్టింగ్ బ్యాచ్, అతనికి విగ్రహావిష్కరణ. ఆ విగ్రహావిష్కరణ తర్వాత మరుసటి రోజు మళ్ళీ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి గంట సేపు మాట్లాడాడు. కానీ చనిపోయిన ఆ ముగ్గురు వ్యక్తుల గురించి ఎక్కడా మాట్లాడలేదు. తన కారు కిందే సింగయ్య పడ్డాడు అన్నటువంటి విషయాన్ని కూడా అస్సలు ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఒక 10 సెకండ్లు మాట్లాడలేదు. గంట ప్రెస్ మీట్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇక అక్కడికి వెళ్ళి రప్పా రప్పా అని చెప్పేసి అని ఫ్లెక్సీలు పెట్టించి అన్న వస్తాడు, అంతు చూస్తాడు, రాజారెడ్డి రాజ్యాంగం Palnadu నుంచి అమలవుతుంది అని చెప్పి ఈ రకంగా రాష్ట్రంలో ఎక్కడికక్కడ అల్లర్లు సృష్టించాలి అని చెప్పి రెంటపాళ్లకెళ్లి జగన్మోహన్ రెడ్డి రావణ కాష్టాన్ని రగిల్చాడు. ఆ రావణ కాష్టం ఈ రోజున పెచ్చులు మీరినటువంటి పరిస్థితి రెంటపాళ్ల గ్రామంలో కనిపిస్తా ఉంది. కారణం ఏమిటి అంటే ఈ రోజున అదే రెంటపాళ్ల గ్రామంలో జరిగినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఘటన, దానికి సంబంధించినటువంటి వీడియో కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతా ఉంది. ఆ వీడియో ఒక్కసారి చూద్దాం. ఇది రెంటపాళ్ల గ్రామంలో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల పైన మొన్న జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు కదా, రప్పా రప్ప అంటే తప్పే ఉంది అని చెప్పి ఆ తర్వాత ప్రెస్ మీట్లు పెట్టి ఎక్కడికక్కడ మాట్లాడాడు. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా Perni Nani లాంటి కనీసం సంస్కారం లేనటువంటి వ్యక్తి, విచక్షణ లేనటువంటి వ్యక్తులు రప్పా రప్ప అంటే చీకట్లో జరిగిపోవాలి, కన్ను మూసి తెరిచేలోపు అయిపోవాలి, మరుసటి రోజు మీరు వెళ్ళి అయ్యో ఏమైంది ఎవరు చేశారు అని చెప్పి నాటకాలు ఆడాలి అని చెప్పి చెప్తా ఉన్నారు కదా. ఆ రప్పా రప్ప అనేటువంటిది ఈ రోజున రాష్ట్రంలో ఏ రకంగా రావణ కాష్టాన్ని రగులుస్తా ఉంది, రెంటపాళ్ల గ్రామంలో రావణ కాష్టం ఎలా రగులుకుంది అనేటువంటిది ఒక్కసారి చూడాలి. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులపైన వైసీపీ సైకోలు, వైసీపీ గూండాలు పెచ్చులు మీరి దాడులకు తెగబడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కారణం. జగన్మోహన్ రెడ్డి ఆయన చెప్పిందే కదా, రప్పా రప్ప అంటే తప్పే ఉంది, ఏం కాదు మీరు ఏదైనా చేయండి, రేపు అధికారంలోకి మనం రాగానే ఏసేయండి మీరు వాళ్ళని అని చెప్పి Perni Nani చెప్తా ఉన్నాడు కదా. ఇంకా అధికారంలోకి రాలేదు, అధికారంలోకి రారు కూడా, అయినా ఇవాళకి అధికారంలోనే ఉన్నాము అన్నట్లుగా మదం ఎక్కి మితి మీరి ప్రవర్తిస్తా ఉన్నారు వైసీపీ సైకోలు. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులపైన ఏ రకంగా దాడికి దిగుతా ఉన్నారు చూడండి. ఇది చూస్తా ఉన్నాం కదా. ఈ తీరులో ఇష్ట రీతిలో నిర్దాక్షిణ్యంగా ఇంత కర్కశంగా దాడి చేస్తా ఉన్నారు. అరే అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా యాదవులు, బీసీ కులానికి చెందినటువంటి వాళ్ళు. వాళ్ళ మీద కర్రలతోటి కత్తులతోటి మీ కాళ్ళు పట్టుకుంటాం వదిలేయండి అంటుంటే కూడా వినకొండగా ఇంత కిరాతకంగా కర్రలతోటి దాడులు చేస్తా ఉన్నారు, కత్తులు పట్టుకుని తిరుగుతా ఉన్నారు అక్కడ. ఇది జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మొత్తం కూడా ఇలాంటి సంఘటనలే జరగాలని చెప్పేసి ఆయన అదే కోరుకుంటా ఉన్నాడు. రేపు తాను అరెస్ట్ అవుతాడు మద్యం కేసులో, అరెస్ట్ అయితే రాష్ట్రం మొత్తం కూడా ఇలాగే అల్లకల్లోలం సృష్టించండి అని చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేస్తా ఉన్నాడు. పూర్తిగా ఎక్కడికక్కడ క్యాడర్ మొత్తాన్ని కూడా సమాయత్తం చేయండి, రేపు నేను అరెస్ట్ అవుతాను, మద్యం కేసులో నన్ను ఎలాగో ఎత్తేస్తారు, నన్ను ఎత్తేస్తే మాత్రం రాష్ట్రం మొత్తం ఇలాగే రావణ కాష్టం చేయించండి, రప్పా రప్పాలనిపించండి అని చెప్పి ఈ రకంగానా దాడులు చేయించేది, ఈ రకంగానా? వీటికి జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు. ఎందుకంటే రెంటపాళ్ల గ్రామానికి వెళ్లి అక్కడ రావణ కాష్టాన్ని రగిల్చింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు దీనికి? ఈ రకంగా దాడుల్ని ప్రేరేపిస్తా ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో ఇలాంటివి హర్షించదగ్గవా? వీటిని కూడా ప్రోత్సహిస్తావా జగన్మోహన్ రెడ్డి? ఇది ఈ రోజున ప్రజాస్వామ్యవాదులు ప్రశ్నిస్తా ఉన్నారు. అంతేకాకుండా దీనికి సత్తెనపల్లి నియోజకవర్గానికి ఆ రోజున ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గడిచిన 5 ఏళ్లు Ambati Rambabu కూడా బాధ్యత వహించాలి. ఎందుకంటే ఆయన ఆధ్వర్యంలోనే ఇలాంటి రౌడీలంతా కూడా పెరిగింది, వీళ్ళని పెంచి పోషించింది Ambati Rambabu, జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఖచ్చితంగా పోలీసులు కూడా రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు దీనిపైన చాలా తీవ్రంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఏదైతే మొదట్లోనే ఆదిలోనే దీనికి గనక తుంచకపోతే రాబోయేటువంటి రోజుల్లో వీళ్ళంతా కూడా సంఘ విద్రోహక శక్తుల్లాగా మీరు కనీసం కట్టడి చేయలేని స్థాయికి ఇలాంటి దుర్మార్గాలు ఇంకా మితిమీరి చెలరేగిపోయేటువంటి ప్రమాదం రాష్ట్రంలో పొంచి ఉంది. కాబట్టి ఆదిలోనే దీనికి చరమగీతం పాడాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా ఈ రకమైనటువంటి అంశం పైన, ఇలాంటి దాడుల పైన చాలా సీరియస్ గా, సివియర్ గా కూడా వాళ్ళు స్పందించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఇలాంటి రావణ కాష్టాలు ఎక్కడికక్కడ రగల్చాలి అని చెప్పే ఆ పార్టీలో ఉన్నటువంటి గూండాలని, సైకోలని, గత 5 ఏళ్లు పెంచి పోషించినటువంటి ఆ గంజాయి బ్యాచ్ ని వాళ్ళందరినీ కూడా ఈ రోజున ఉసిగొల్పుతా ఉన్నాడు. రాష్ట్రంలో ఎక్కడా శాంతి భద్రతలు ఉండకూడదు, ఎక్కడికక్కడ దాడులకి తెగబడండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఆయన అరెస్ట్ అయితే రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలి, అల్ల కల్లోలం చేసేయాలి రాష్ట్రాన్ని అని చెప్పి చెప్తా ఉన్నాడు. Sajjala Ramakrishna Reddy ఇందాక చేసినటువంటి కామెంట్, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినా మేం ప్రిపేర్ గా ఉన్నాం అని చెప్పి ఆయన కామెంట్ చేశాడు. అంటే ఏమిటి, దేనికి ప్రిపేర్ గా ఉన్నారు, ఏ రకంగా ప్రిపేర్ గా ఉన్నారు? ఇలాంటి దాడులు చేయడానికేనా, ఇలాంటి దుర్మార్గాలు చేయడానికేనా, ఇలాంటి దాష్టికాలు చేయడానికైనా? Sajjala Ramakrishna Reddy కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకమైనటువంటి దాడులు ఇంకొక చోట ఎక్కడా కూడా జరగక ముందే మళ్ళీ పునరావృతం కాకుండా ఉండే విధంగా పోలీసులు, రాష్ట్ర పోలీసులు, ముఖ్యంగా రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు ఇలాంటి వాటిపైన తక్షణమే చర్యలకు కూడా పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చర్యలకు ఆదేశించాలి. అక్కడ స్థానికంగా కూడా నెలకొంటున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా చక్కదిద్దేటువంటి బాధ్యత స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకి అప్పజెప్పి వాటిపైన ఆయన ప్రత్యేకమైనటువంటి పర్యవేక్షణ కూడా పెట్టాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంది అన్నటువంటి భావన కూడా ప్రజాస్వామ్యవాదుల నుంచి ఆ డిమాండ్లు కూడా వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన ఏదైతే రెంటపాళ్ల గ్రామంలో జగన్మోహన్ రెడ్డి రగిల్చినటువంటి రావణ కాష్టం ఈ రోజున ఏ రకంగా పెచ్చులు మీరుతా ఉందో ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.